ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల పైన పెద్ద ఎత్తున రగడ నడుస్తుంది, దీనికి సంబంధించి మన IT minister మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మాజీ I T minister, ex I T minister, I T minister అంటే నారా లోకేష్ అనుకుంటారు, మాజీ IT minister Gudivada Amarnath గారు ప్రెస్ మీట్ పెట్టి టీసీఎస్కే తొంభై తొమ్మిది రూపాయలకి మీరు భూములు ఇచ్చేశారు, ఇట్లా వర్షాకి భూములు ఇచ్చేశారు, అలాగే చాలా కంపెనీలకు లులు మార్ట్స్కి భూములు ఇచ్చేశారు, ఇలా భూములు పందాలని చేయటం ఏంటి, మా టైంలో మా హయాంలో మేము ఇలా చేస్తే మేము కూడా పెద్ద కంపెనీలు చాలా మంచి మంచి కంపెనీలు తేగలిగే వాళ్ళం అది అని చెప్పేసి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో చంద్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాడు. మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరం కాకుండా ప్రైవేట్ పీపీపీ మోడల్లో నడపడం అనేది మాకు ఇష్టం లేదు, అసలు పీపీపీ మోడల్లో ఎవరు నడుపుతాడు, ఎందుకు నడపాలి అని చెప్పేసి మాట్లాడుతూ మన IT అంటే ఎక్స్ IT minister గారు ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ప్రైవేట్ అంటే మెడికల్ కాలేజ్ ఇది అని చెప్పేసి సెల్ఫీ దిగారు. మీరు బాగా చూడండి, ఆ వెనకాల ఉన్నటువంటి నిర్మాణం చూడండి. ఆ నిర్మాణంలో ఒక థర్టీ పర్సెంట్ ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినటువంటి మెడికల్ కాలేజ్. నిజంగా చెప్తాను, వీడికి బుర్ర లేదు. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే అత్యంత వరస్ట్ IT minister ఎవడయ్యానంటే తక్కువ సమాధానం చెప్పేస్తారు. బెస్ట్ IT minister అంటే ఎత్తుక్కుంటారు, కానీ వరస్ట్ IT minister ఎవరయ్యానంటే గతంలో తక్కువ ప్రతి చదువుకున్నటువంటి వాడు చెప్పేవాడు, ఇంకెవడయ్యా కోడిగుడ్డు అమర్నాథ్ అని చెప్పేవాడు. అంటే గుడివాడ అమర్నాథ్ను కాస్త కోడిగుడ్డు అమర్నాథ్గా మార్చి చెప్పారు, గుడ్లు మినిస్టర్ అని చెప్పాడంటే ఎంత పనికి మాలినోడైతే ఈ ఈ పేరు చెప్తా చూడండి. భారతదేశంలో ఎవరైనా అసలు ఆంధ్రప్రదేశ్లో అయా చదువుకున్నోడు ఎవరైనా విద్యార్థిని కానీ స్టూడెంట్స్ని మీరు అడిగితే వాళ్ళు చెప్పే ఏకైక సమాధానం భారతదేశంలోనే worst I T minister Gudivada Amarnath అని చెప్పేవాడు. ఇలాంటి గూక్లేగాడు ప్రెస్ మీట్ పెట్టి టీసీఎస్కు తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చారు, వర్షాకి భూములు ఇచ్చారు, లేకపోతే లూలు మార్ట్స్కి భూములు ఇచ్చారని ఇలాంటి సుత్తే మాటలు మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు? jagan కు వచ్చేటువంటి కాస్తో కూస్తో క్రెడిబిలిటీ కూడా ఇది మాట్లాడటంతో చెడదొబ్బిద్ది. ఎందుకంటే మనోడు పనితనం అందరు తెలుసు, రాష్ట్రం మొత్తం చూశారు. ఏందిరా బాబు నువ్వు అప్పట్లో చాలామంది అడిగేవాళ్ళు, సార్ దావోస్కి వెళ్ళొచ్చు కదా పెట్టుబడుల కోసం అంటే, నాకు ఫైల్స్ ఉన్నాయి, నేను చల్లగా గడ్డగట్టే ప్లేస్లోకి వెళ్తే నా ఫైల్స్ ఇబ్బంది పెడతాయి కాబట్టి నేను పోలేను, నాకు హాట్ వాటర్ కావాలి, నా సీట్ కింద హాట్ వాటర్ పెట్టాలి, అందువల్ల నేను పోలేనని చెప్పినటువంటి ఒక పనికి మాలిన వరస్ట్ IT minister మీ అందరూ తెలిసిన విషయమే. తర్వాత సార్ కంపెనీలు ఏం తెచ్చారు సార్, పదమూడు లక్షల కోట్ల ఎంఓలు గుర్చుకున్నారు కదా విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అని నిర్వహించారంటే, ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పొదుగుతాయి, పొదిగిస్తాము, పొదిగిస్తే కంపెనీలు వస్తాయి అని చెప్పి అసలు ఆ కోడు గుడ్డు కొంపతీసి ఏందిరా ఈ కోడి గుడ్డు కథలేందిరా అని చెప్పి చాలామంది విద్యార్థులు అమర్నాథ్ గారి పూర్వచరిత్ర గురించి వెరిఫై చేసుకుంటే వీళ్ళకి అప్పట్లో కోళ్ళ కోళ్ళ ఫ్యా పరిశ్రమ ఉందంట. వాళ్ళ తాత కోళ్ళని బాయిలర్ కోళ్ళతోటి గుడ్లు పెట్టి అమ్మేవాడు, అందుకని ఈ కోడి గుడ్డు కోడి పెంట కథ ఇది చెప్పినాడని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. అలాంటి ఈ పనికి మాలిన వరస్ట్, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే వరస్ట్ IT minister అనుకున్నారు కాబట్టి అనకాపల్లిని తీసుకెళ్ళి ఎక్కడ మన గాజువాకలో వేస్తే గాజువాకలో భారతదేశ చరిత్రలోనే ఒక ఎమ్మెల్యేకు తొంభై వేల మెజార్టీ తెచ్చారంటే ఎంత పనికి మాలినోడిని కింద అక్కడ యువత ఆలోచన చేశారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ కార్యకర్తలు కూడా ఈ గుడివాడ అమర్నాథ్కి ఓట్లు వేయలే. ఎందుకు వేయలేదంటే ఈడేంట్రా కోడిగుడ్డు ఈకలు పెంట కథలు చెప్తున్నాడు, పరిశ్రమల గురించి మాట్లాడరా అంటే ఇంత పెంటోడికి మనం ఎందుకు ఓట్లు వేయాలని వేయలే. అట్లాంటి వీడు తొంభై తొమ్మిది రూపాయలకే వర తొంభై తొమ్మిది పైసలకే వర్ష టీసీఎస్కి భూములు ఇచ్చారు. నువ్వు ఎలాగో తేలేకపోయావు, మీ ఐదేళ్ళు ఏం పీకలేకపోయారు. మీ ఐదేళ్లలో ఏం కంపెనీలకు ఇచ్చారంటే విజయసాయిరెడ్డి కూతురుకి కొండ పక్కన భూములు ఇచ్చారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి గురువు గారైనటువంటి శారదాపీఠానికి మూడు ఎకరాలు టూరిజం శాఖ కింద భూములు ఇచ్చేస్తారు. ఇట్లాగా మీరు భూములన్నీ అప్పనంగా మీ మీ వాళ్ళకి కట్టబెట్టేశారు. కానీ ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశం కోసం యువతకు భూములు ఇస్తే దాని మీద హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా చెప్పింది, ఈ కంపెనీ రావడం ద్వారా మీకు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అనేది మీరు ఒక నివేదికను సమర్పించండి. ఒకవేళ నష్టం ఉండి నష్టం వచ్చే కంపెనీకి కానీ ప్రభుత్వం భూములు ఇస్తే మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే ఇండస్ట్రియల్ వేట కోసం జరుగుతున్నటువంటి ఒక నూతన విప్లవాత్మకమైనటువంటి విధానం. కాబట్టి దీంట్లో మేము ఎలా కలుగు చేసుకోమని చెప్పి కూడా హైకోర్టు చీకొట్టిన ఈ ఈ సన్నాసోడు, ఈ సిగ్గులేనోడు మీడియా ముందుకు వస్తే పద్దాకలు ఎంతసేపు ఉన్నా కూడా వీళ్ళేసినటువంటి వాద్యాన్ని కూడా కొట్టివేసింది. కొట్టివేసితో పాటు చివాట్లు పెట్టింది, సిగ్గుండాలి మీకని చెప్పి పెట్టినా కూడా ఇది ఎంతసేపు మీడియా ముందుకు వచ్చినా తొంభై తొమ్మిది పైసలకే టీసీఎస్కి భూములు ఇచ్చారని చెప్పేసి మాట్లాడతాడు. సరే, ఏది ఏమైనా మెడికల్ కాలేజీల్లో ఈ ఈ పుడింగిగాడు ఎవడైనా ఇట్లాంటి ఇట్లాంటి ఇదిగో ఇట్లాంటి సన్నాసుడు, వీడు చదువు లేని సన్నాసుడు కాబట్టే కదా, ఇంత సన్నాసి ఎదవ కాబట్టే కదా ఇదిగో ఆ వెనక మెడికల్ కాలేజీ అసంతృప్తి కనపడింది. అంటే ఒక థర్టీ పర్సెంటేజ్ కూడా కంప్లీట్ అవ్వాల. ఈ అన్ని భవనాలన్నీ పైకి లేసి ఇనప చువ్వలన్నీ ఎక్కడెక్కడ నిలబడి ఉన్నాయి. పోనీ ఏదన్నా ఆ పాడేరులోను, ఇప్పుడు ఆల్రెడీ పాడేరు ఇన్ఛార్జే కదా నువ్వు, ఆ పాడేరులోనే ఎక్కడికో వెళ్ళి ఆ కట్టిన జగన్మోహన్ రెడ్డి కట్టిన మెడికల్ కాలేజీ ముందు ఒక సెల్ఫీ తీసినా బాగుండు. థర్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ అవ్వనటువంటి ఒక ప్రాజెక్ట్ ముందు నిలబడి ఫోటో దిగాడు. అంటే మనోడు నాలెడ్జీ అంతే, థర్టీ పర్సెంట్ నాలెడ్జీ కాడు వీడు. వీడికి సబ్జెక్ట్ లేదు, ఏం లేదు. ఏదో లాటరీ కోటాలో ఒక IT minister ఇచ్చి పడేశారు. ఈ IT minister గుండా వీడు మాట్లాడిన మాటలు గుండా మొత్తం వైసీపీ డ్యామేజ్ కంట్రోల్ అయిపోయింది, డ్యామేజ్ అయిపోయింది. వీడు కంట్రోల్ చేస్తాడనుకుంటే పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసి పడేశాడు. ఆ పూనూరు గౌతమ్ రెడ్డి గారికి ఈయనకి చాలా తేడా ఉంది. ఎంత తేడా ఉందని అంటే వీడు ఏదో నెల్లూరు బస్ స్టాండ్లోనో లేకపోతే అనకాపల్లి బస్ స్టాండ్లో మొక్కజొన్న పొంకులు అమ్ముకునేటువంటి ఈయన్ని తీసుకొచ్చి IT minister చేశాడు. వీడు ఎంతసేపు ఉన్నా ఆ కంకుల చిల్లర వ్యాపారం. అందుకే చెప్తాడు మామిడి తాండ్ర, అప్పడాల కొట్లు, పచ్చళ్ళు, నూడిల్స్ ఇట్లాంటి ఫ్యాక్టరీలు పెడతాడు. ఎందుకంటే మనోడంతా ఆ నాలెడ్జ్లో పెరిగాడు. తాతేమో కోళ్ల ఫారాలతో పెరిగాడు, ఇలా అయ్యేమో ఆ అనకాపల్లి సెంటర్లో మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న పేలాలు అమ్ముకొని బతికాడు. కాబట్టి మనోడు రేంజ్ అక్కడ దాకే ఉంది, ఆ మైండ్ సెట్ అక్కడ దాకా డెవలప్మెంట్ అయింది. కాబట్టి ఈడు ఆఫ్ ఆఫ్ నాలెడ్జీ కాబట్టి థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి దాని వెనకాల సెల్ఫీ తీసి పెట్టాడు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు, ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలో స్టూడెంట్స్ ఎలా చదువుకుంటారు, లెక్చరర్స్ ఎలా ఉంటారు, ఎక్విప్మెంట్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడ క్లియర్ కనపడుతుంది. మరి అది కనపడుతుందని కూడా తెలుసు కూడా వాడు సెల్ఫీ తీసి అక్కడ పెట్టాడని అంటే మనోడిని అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిన్న దాకా నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టా, పదిహేడు మెడికల్ కాలేజీలు చూస్తే ప్రతి ఒక్కడు కూడా పోతే ఆహా ఏమున్నాయిరా కాలేజీలు అని చెప్పి చూడాలి అని చెప్పాడు. ఇప్పుడు ఇదిగో ఈ ఈ గుడివాడ అమర్నాథ్ పెట్టిన పోస్ట్ పెట్టిన తర్వాత ఏముందిరా అక్కడ, అక్కడ ఎట చదువుకుంటారా పిల్లలు, కనీసం ఎక్విప్మెంట్స్ లేవు, కనీసం కనీసం కన్స్ట్రక్షన్ పూర్తి స్థాయిలో చేయలేదు. అక్కడ ఏయో నాలుగు నాలుగు బిల్డింగ్లు లేపినట్టు, శ్మశానంలో నాలుగు బిల్డింగ్లు లేపినట్టు పైకి లేపాడు. అలా నాలుగు సువ్వలు ఎలాడుతున్నాయి, అన్నీ ఉన్నాయి. మరి దీంట్లో పిల్లలు ఎలా చదువుకుంటారా అని అంటే దానికి సమాధానం లేదు. అసలు మెడికల్ కాలేజీలతోటి జగన్మోహన్ రెడ్డి నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాడు. అదే ఆయన ఉండటం కోసం అని చెప్పి ఋషికొండ మీద ఐదు వందల పది కోట్లతోటి వన్ ఇయర్లో రెండు వేల ఇరవై మూడులో కన్స్ట్రక్షన్ చేస్తే ఇరవై నాలుగు కల్లా ప్యాలెస్ మీద పెద్ద భవనాన్ని కట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన అవసరాలు కాబట్టి, ఆయన కోసం కాబట్టి ఆగమేఘాలు అన్ని పర్మిషన్ తెచ్చుకొని అన్ని వర్కులు ఇల్లీగల్గా ఎవరికి తెలియకుండా, అసలు అక్కడ ఒక ప్యాలెస్ కడుతున్నారని ప్రజలకే తెలియకుండా, విశాఖ ప్రజలకే తెలియకుండా అంతా కూడా సీక్రెట్గా నిర్మాణం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈ మెడికల్ కాలేజీల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి తెచ్చిన నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు వివిధ జిల్లాలలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఆయన వైసీపీ కార్యాలయాలు కట్టడం కోసం ఖర్చు పెట్టుకున్నాడు. అద్భుతంగా నిర్మించుకున్నాడు. ప్రతి కార్యాలయం కూడా చూడండి, మీరు చూస్తే ఎంత అద్భుతంగా నిర్మించుకున్నాడంటే అన్నీ కూడా శిలాఫలకాలు అంటే ఓపెనింగ్కి దగ్గరకు వచ్చేసాయి. మెడికల్ కాలేజీల పేర్లు చెప్పి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్యాలెస్ ఎక్కడ ఇది, కాకినాడలో, నరసరావుపేటలోది ఇది, నరసరావుపేటలోది. తర్వాత అనకాపల్లి అంటే మన మన ఈ బెల్లం బెల్లంగాడి పరిశ్రమ చూడండి ఎంత బ్రహ్మాండంగా కట్టాడు. అన్ని బ్రహ్మాండమైనటువంటి ప్యాలెస్లు తలదన్నేలాగా విశాఖపట్నంలో విశాఖపట్నంలోనే చిన్ని చిన్నిగదిలి మండలం అంట, ఎండాడలో కేటాయించిన ఇట్లాగా ఊరూరుకు ఒక ప్యాలెస్లు కట్టించి కట్టించాడు. పార్టీ ఆఫీసుల్ని పెద్ద ప్యాలెస్లాగా నిర్మించాడు. ఇంకా అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసుల మీద పెట్టినంత దృష్టి మెడికల్ కాలేజీల మీద పెట్టలేదు. ఏదో ప్రభుత్వం దిగిపోయినాటికి కేంద్రం డబ్బులు కాంట్రాక్టర్లు బకాయిలు పెండింగ్ పెట్టి ఏ కొన్ని కొన్ని ఒక ఐదు కాలేజీలు కంప్లీట్ చేశాడు. ఒక ఐదు కాలేజీలు ఒక సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేశాడు. మిగిలినటువంటి ఏడు కాలేజీలు పునాదుల వ్యవస్థలోనే ఉండిపోయాయి. వాటికి పర్మిషన్స్ లేవు, ఏం లేవు. ఇప్పుడు వచ్చేసి ఆ వాటి పేరు చెప్పి నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు. కేంద్రం ఇచ్చిన వాటా వాడేశాడు. కాంట్రాక్టర్లకు ఆరు వందల డెబ్బై కోట్లు బాకీ ఉన్నాడు. ఇవన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లు కట్టలేరా, ఒక్క ఈడిస్తే సరిపోయిద్దా అని అంటే దాని మెయింటెనెన్స్ ఎంత, దాని మీద దాన్ని మళ్ళీ రేపు ఎక్విప్మెంట్స్కి ఎంత ఖర్చు అవుతుంది, సీట్లు కేటాయింపు ఇచ్చిన తర్వాత లోపల విద్య అధ్యాపకులు నియమించడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ట్రస్టీగా ఉంటూ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే ప్రైవేట్ వ్యక్తుల పరంగానే వాటిని హాస్ప వాటిని నిర్మించాలి అని నిర్ణయాలు తీసుకున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంత సన్నాసుడు కాబట్టి, ఇంత తెలివి తక్కువ లేడు, ఇంత హాఫ్ నాలెడ్జ్ గాడు కాబట్టి తొంభై వేల ఓట్లతోటి ఓడిపోయాడంటే మనం అర్థం చేసుకోవాలి. మనోడు నాలెడ్జి, మనోడికి జ్ఞానం ఎంత ఉందనేది అర్థం చేసుకోవాలి.